KTR మాట్లాడుతూ హెచ్సియు భూముల్లో సీఎం రమేష్ తన వంతు పాత్ర అమ్మకాల్లో తన వంతు పాత్ర పోషించాడని, సీఎం రేవంత్ రెడ్డి ఫ్యూచర్ సిటీలో రోడ్ కాంట్రాక్ట్ ఇచ్చారని KTR మాట్లాడుతున్నాడు. అలాగే సీఎం రమేష్ మాట్లాడుతూ లిక్కర్ స్కామ్స్ కేసులో కవితను గట్టెక్కించడానికి నా దగ్గరికి బీజేపీలో బీఆర్ఎస్ను విలీనం చేశాడని సీఎం రమేష్ మాట్లాడుతున్నాడు. ఇద్దరిలో ఎవరి మాటలు వాస్తవం అని అనిపిస్తుంది?
సీఎం రమేష్ ఏముందమ్మా, సీఎం రమేష్ ఒక బీజేపీలో ఉన్నాడు. గతంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కర్ణాటకలో కాంట్రాక్టులు దిగిన వాళ్ళకి డొనేషన్ యాభై కోట్లు అయితే ఎలక్షన్ ఫండ్ ఇచ్చాడు. అతను ఫక్తు ఒక సిద్ధాంతము ఒక పద్ధతికో ఉండేవాడు కాదు. అతను ఒక వ్యాపారస్తుడు అంతే. రాజకీయాలను కూడా ఒక వ్యాపారంగా చూస్తున్నాడు సీఎం రమేష్. అతని మాటలకి ఇవాళ ఏదో ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు, అతను బీజేపీ మనిషా లేకపోతే చంద్రబాబు మనిషా తెలియదు ఇప్పటికీ. అక్కడ ఇక్కడ ఉండి అక్కడ భజన చేస్తూ ఉంటాడు. రేపు బీజేపీ నుంచి తెలుగుదేశానికి వెళ్ళిపోయినా వెళ్ళిపోతాడు. వాళ్ళకు ఒక స్టాండర్డ్ మనుషులు కాదు, ఒక విధానము ప్రధానము ఉన్న మనుషులు కాదు సీఎం రమేష్ లాంటి వాళ్ళు. వాళ్ళకి ఎక్కడికక్కడ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ కాపాడుకోవడానికి వాళ్ళకి మా జనాల్ని ఎర్రిపప్పలు చేయటం, వీళ్ళేదో ఈ పార్టీ మనిషి ఈ పార్టీ కట్టుబడి ఉన్నారని. సీఎం రమేష్ను సుజనా చౌదరి లాంటి వాళ్ళు బీజేపీ కట్టుబడి ఉన్నారా? వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు తప్పని పరిస్థితుల్లో ఇక్కడ ఒక ఈక్వేషన్ కోసం చంద్రబాబు అటు వెళ్ళనంటే వెళ్ళాడు, అక్కడ ఉన్నారు. ఎప్పుడు చంద్రబాబు మళ్ళీ ఈ పరిస్థితి బట్టి రమ్మంటే వచ్చేస్తారు వాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు ఈ బీ టీడీపీ అనేది తెలంగాణలో లేదు. తెలంగాణలో లేని టీడీపీని ఏదో లేపాలని తెలంగాణ బీ కేసీఆర్ KTR బీఆర్ఎస్ కలుస్తుంది. ఎవరు ఊరు గాలి మాటలు, గాలి సోది మాటలు. లేని తెలంగాణ, ఇక్కడ తెలంగాణలో ఎక్కడుంది టీడీపీ? టీడీపీ గుడ్డు సున్నా ఇక్కడ తెలంగాణలో. లేపాలని ప్రయత్నం. ఆ శిష్యుడు ఉన్నాడు కనుక కాంగ్రెస్ శిష్యుడు ఇక్కడే ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఏదో కలిపి లేపాలని. ఈ వీళ్ళంతా బిజినెస్లు, వీళ్ళకి రాజకీయాలు అనేది వ్యాపారం. సీఎం రమేష్లు ఈ బాతకంతా సినిమా రాజకీయాలు అనేది వ్యాపారం. వ్యాపారం కోసం వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ కాంట్రాక్టులు, దానికోసం ఎవరికి పడితే వాళ్ళకి గొడుగు పడుతూ ఉంటారు. అతని మాటలకి ఒక సిద్ధాంతం కోసం నిలబడి ఒక పోరాటం చేసి ఒక తెలంగాణ కోసమే నిలబడి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు తెలంగాణ ఉనికిని నిలబెట్టుకోవాలని పోరాడిన కేటీఆర్కిను సీఎం రమేష్ లాంటి వాళ్ళకి ఏం సంబంధం అసలు? సీఎం రమేష్ ఎక్కడ పోలిక ఎక్కడిది? వాళ్ళు ఎక్కడికక్కడ ఏ ఎండగా గొడుగు పెట్టే బాపతులు. వాళ్ళ వ్యాపారం, వాళ్ళకి రాజకీయం అంటే వ్యాపారం. రాజకీయం అంటే వాళ్ళకి రాష్ట్రము, నా రాష్ట్రం నా పద్ధతి నాది కాదు, వాళ్ళకి వ్యాపారం. అతని మాటలకి లేక విలువే ఉంది. రేపు ఏమన్నా మాట్లాడుతారు, రేపు మళ్ళీ ఈ ఈ అధికారి బీఆర్ఎస్ అధికారంలో వస్తే బీఆర్ఎస్ కొంత కూడా పడతాడు. అది వాళ్ళకంతా ఒక నిలకడ, ఒక నిజాయితీ, ఒక నీతి రీతి ఉన్న బాపతులు కాదు. వ్యాపారం వాళ్ళకి, వాళ్ళ వ్యాపార అవసరం కోసం ఎవరితోటైనా నీతోటి ఉంటాడు, వాళ్ళకి చేయిస్తూ ఉంటాడు, వాళ్ళతోటి ఉంటాడు, మిమ్మల్ని కౌలించుకుంటూ ఉంటాడు. వాళ్ళ బాపతులు. సీఎం రమేష్ లాంటి వాళ్ళ మాటలకు కూడా విలువే ఉంది.
అంటే కాంట్రాక్ట్ల గురించి ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి వెళ్తారంటారు సుజనా చౌదరి, సీఎం రమేష్.
అంతే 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 అంతే. సీఎం రమేష్ గత ఎన్నికలప్పుడు యాభై కోట్లు కాంగ్రెస్ కర్ణాటక కాంగ్రెస్ పార్టీకి డొనేషన్ ఇచ్చాడు. అంత పేపర్లో అంతా వచ్చింది కదా, ఇచ్చాడు. మరి తనేమో బీజేపీ ఉన్నది, బీజేపీ నిరంతరం కాంగ్రెస్ తోటి విరోధము వాళ్ళిద్దరికి. మరి ఈయన బీజేపీలో ఉండి అక్కడ ఇచ్చాడు. అదే వీళ్ళ వ్యాపారాలు, వీళ్ళకి ఏమీ వీళ్ళ సిద్ధాంతాలు, వీళ్ళకి ఒక రాద్ధాంతాలు, ఒక విధానము ప్రధానము, ఒక ఇది పార్టీ కట్టుబాటు ఏమి ఉండదు. ఎక్కడ ఉంటారు, పేరుకి ఏదో ఒక పార్టీ ఉండాలి రాజకీయాల్లో కనుక ఏదో పార్టీలో ఉంటారు, వాళ్ళ వ్యాపారాలు చూసుకుంటూ ఉంటారు. అందుకని వీళ్ళకి రాజకీయాలు తప్పితే వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ సంపాదన వాటి కోసం తప్పితే ప్రజలు ప్రజల కోసం, రాష్ట్రం రాష్ట్రం కోసం కాదు వాళ్ళ రాజకీయాలు. కనుక అతని మాటలు ఇక్కడ కేటీఆర్ ఏమో రాష్ట్రం రాష్ట్రం కోసం, తెలంగాణ కోసం ప్రాణాలు వదలడానికి సిద్ధపడ్డ పార్టీ ఇది. ఈ కేటీఆర్కి అతనికి పోలికే ఉంది. అది గాలివాటపు రాజకీయం, ఇదేమో సిద్ధాంతపరమైన రాజకీయం కదా.